ఆదికాండము ఆరో అధ్యాయము. కొంతకాలం గడిచిన తర్వాత భూమి మీద మనుషులు విస్తరించి వారికి కుమార్తెలు పుట్టినప్పుడు దేవుని కుమారులు మనుషుల కుమార్తెలను చూచి వారు ఎంతో సుందరముగా ఉన్నారని దేవుని కుమారులు తాము ఎంచుకున్న వారిని భార్యలుగా చేసుకొనిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారు పిల్లలను కన్నిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. అప్పుడు యెహోవా పలికెను, మనుషుడు శాశ్వతముగా నా ఆత్మచే పాలింపబడడు, అతడు మాంసం గలవాడై ఉన్నాడు గనుక వారు తమ అక్రమ అన్యాయాల విషయంలో నరమాత్రులై ఉన్నారు గనుక దేవుడైన యెహోవా మనిషి బ్రతుకు దినములను నూట ఇరవై సంవత్సరములు చేయుదునని పలికెను. దేవుడైన యెహోవా భూమిని చూచెను, భూమి మీద చెడు పనులు విస్తరించెను, మరియు వారి హృదయం ఆలోచనలన్నీ ఎల్లప్పుడూ చెడును కోరి ఉండెను. అవి చూచుటకు ఎంతో ఘోరముగా దేవుని మనసు కదిలించే ఘోర దృశ్యాలుగా ఉండెను. నరులు చెడుతనము భూమి మీద గొప్పదని, వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తన సృష్టి మీద విచారించి తన హృదయంలో దుఃఖించెను. అప్పుడు దేవుడైన యెహోవా చెప్పెను, నేను సృష్టించిన మనుషులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. మనుషులతో పాటు పశువులను ఆకాశ పక్షులను కూడా భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. నేను వాటిని సృష్టించినందుకు చింతించుచున్నానని దేవుడు పలికెను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడిగా ప్రసిద్ధి చెందెను. నోవాహు వంశావళి ఇదే. షేము, హాము, యాపెతు అను ముగ్గురు కుమారులు నోవాహు కనెను. దేవుడు నోవాహుతో చెప్పెను, భూమి హింసతో నిండి ఉన్నది, భూలోకము దేవుని సన్నిధికి చెడిపోయి ఉన్నది, భూలోకము బలాత్కారంతో నిండి ఉన్నది. అందువలన నేను వారిని ఘోరమైన సముద్రపు ముప్పుతో నాశనము చేయుదును. భూమి మీద సమస్త శరీరులను తమ మార్గమును చెరిపివేసుకునిరి అని దేవుడు పలికెను. అయితే దేవుడు నోవాహుతో చెప్పెను, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధికి వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమి మీద నుండకుండా నాశనము చేయుదును. అయితే నీవు చితిసారక మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకునుము. అరలపెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి తారు పోయవలెను అని చెప్పెను. మరలా దేవుడు, నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ పొడవు మూడు వందల మూరలను, వెడల్పు యాభై మూరలను, ఎత్తు ముప్పై మూరలను ఉండవలెను. ఓడకు కిటికీ చేసి పైనుండి మూరడి క్రిందకి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. క్రింద అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను అని చెప్పెను.
నోవాహు దేవుడు తనతో చెప్పినట్లు అన్నిటినీ చేసి దేవుని ఆజ్ఞకు లోబడెను. అప్పుడు దేవుడు ఇలా చెప్పెను, ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశం క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జలప్రవాహం రప్పించుచున్నాను. లోకమందున సమస్తమును చనిపోవును. అయితే నీతో నా నిబంధన స్థిరపరిచెదను. నీవును నీతో కూడా నీ కుమారులను, నీ భార్యను, నీ కోడళ్లను ఆ ఓడలోనికి ప్రవేశింపవలెను. అయితే నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోని రెండేసి చొప్పున నీ ఓడలోనికి తేవలెను. వాటిలో మగదియు ఆడదియు ఉండవలెను. ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు వచ్చును. మరియు మరియు తినుటకు ఆహార పదార్థములు కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము, అవి నీకును వాటికి ఆహారమగునని చెప్పెను. నోవాహు అట్లా చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తును చేసెను. ముగింపు. దేవుని మాటలను గౌరవించి నోవహు తన కుటుంబంతో కొత్త ఆరంభానికి సిద్ధమాయెను. నోవాహు ద్వారా దేవుడు మనిషికి రెండో అవకాశం ఇచ్చాడు. దేవుని మాటలను నమ్మి ఆయన మార్గాలను అనుసరించడం ద్వారా కొత్త జీవితం ప్రారంభమవుతుంది.